పోరాడదాం, పోరాడదాం.
రాజ్య హింసకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
రాజ్య హింసకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
వర్ధిల్లాలి మానవ హక్కుల వేదిక.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈ నెల 14, 15 తేదీలలో అనంతపురంలో జరిగే ఉమ్మడి రాష్ట్ర మహాసభలను ఈ నెల 14, 15 అనంతపురంలో జరిగే ఉమ్మడి రాష్ట్ర మహాసభలను
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
అందరికీ జై భీమ్. మానవ హక్కుల వేదిక రాష్ట్ర మహాసభలు ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల కలిపి ఈ నెల 14, ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల కలిపి ఈ నెల 14, 15 తేదీలలో మరి అనంతపురంలో జరగనున్నాయి. కాబట్టి మానవ హక్కుల పరిరక్షణకై తపిస్తున్నటువంటి మనం అందరం కూడా ఈ మహాసభలను విజయవంతం చేద్దాం. రాష్ట్రంలో కానీ అటు దేశంలో కానీ మానవ హక్కుల ఉల్లంఘనకు మరి ఎన్నో ఆటంకాలు జరుగుతున్నాయి. రాజ్యాంగబద్ధంగా ప్రతి పౌరుడు కూడా ఎంతో స్వేచ్ఛగా మరి ధీమాగా ఉండాల్సినటువంటి పరిస్థితి ప్రస్తుత సమాజంలో లేదు. కాబట్టి మనం అందరం కూడా హక్కుల పరిరక్షణ కోసం, హక్కుల ఉద్యమం కోసం మనం అందరం కూడా ముందుకు సాగాలి. మరి ఈ నెల 14, 15 జరగనున్నటువంటి మహాసభలను మనం అందరం కూడా విజయవంతం చేద్దాం. హుస్నాబాద్ ప్రాంతం నుంచి అత్యధిక సంఖ్యలో మరి మనమందరం కూడా ప్రజాస్వామ్య పరిరక్షకులుగా మరి సమసమానత్వాన్ని కోరుకునేటువంటి మనమందరం కూడా మరి భారీగా తరలి కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని తెలియజేస్తూ మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు కోయడ కుమరన్న గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
మిత్రులందరికీ హృదయపూర్వకమైనటువంటి హక్కుల ఉద్యమ అభివందనలు తెలియజేస్తూ, ఈ నెల 14, 15వ తేదీన ఉమ్మడి రాష్ట్ర మహాసభలు అనంతపురంలో జరగబోతా ఉన్నాయి. ఆ మహాసభలని మనమంతా కూడా ఇతోధిక సహాయ సహకారాలు అందించి వాటిని విజయవంతం చేయాలి, చేసుకోవాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ బోధించినట్టుగా మానవ హక్కులు ఈ రాజ్యాంగంలోనే పొందుపరచడం జరిగింది. కాకపోతే పాలకులే హక్కుల ఉల్లంఘన చేస్తూ ఉన్నారు. మొన్న 1వ తారీఖు నాడు మన ములుగు దగ్గర చెల్పాక అడవుల్లో ఒక బూటకపు ఎన్కౌంటర్ జరిగింది. వాళ్లకు మొదలే విషం పెట్టి కోవర్టు ద్వారా వాళ్ళని చంపి ఆ తర్వాత వాళ్ళను పోలీసు కాల్పుల్లో ఎన్కౌంటర్ జరిగిపోయినట్టుగా చిత్రించడం జరిగింది. ఇట్లా అనేకమైనటువంటి ఎన్కౌంటర్, బూటకపు ఎన్కౌంటర్ సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మానవ హక్కుల వేదికగా ఈ దురన్యాయాన్ని పోరాటం చేస్తుంది, కృషి చేస్తూ ఉన్నది. మా కృషిలో ప్రజలందరూ కూడా కలిసి రావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. వర్ధిల్లాలి మానవ హక్కుల వేదిక.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మానవ హక్కుల వేదిక.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పోరాడుదాం బూటకపు ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడుదాం రాజ్య హింసకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడుదాం బూటకపు ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా.
పోరాడదాం,
పోరాడుదాం రాజ్య హింసకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.